హాయ్. ప్రేమ రెండక్షరాల పదునైన పదం. ఇది ఏ ఇద్దరి మధ్యలోనే కలిగి ఉండాలని నియమం లేనిది. సృష్టిలో ఏ అద్భుతం జరిగినా, అది ఏ అద్భుతాన్ని అయినా కూడా ప్రేమకు లోబడిపోవచ్చు. సృష్టిలో ఏ అద్భుతం అయినా ప్రేమకు లోబడిపోవచ్చు. ఒక్కోసారి ఎవరు ఎంతగా ప్రేమని అవతలి వారిపై కలిగి ఉన్నా వీరికి కలగకపోవచ్చు. ఎస్, అవును, ఖచ్చితంగా నరకం అంటే ప్రత్యక్షంగా ఎలా ఉంటుంది అనేది అనుభవానికి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఈ స్థితిలో ఆ వ్యక్తిలో మెదిలే భావ ఆవేశాల క్రమమే అనేక కథలు, జీవన కథలు, మోయలేని వ్యధలు మొదలవుతాయి. అప్పుడు అప్పుడే మనిషిలోని మృగం నిద్రలేవకుండా చూసుకొని ప్రేమికుని మాత్రమే నిద్రలేపి వారిని మాత్రమే పోషించగలిగితే, అర్థం కాలేదా? అయితే మరోసారి చెప్తా. మనం ప్రేమించిన వ్యక్తి మనపై ప్రేమ చూపించకపోయినా, కనీసం పట్టించుకోకపోయినా, నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు కూడా మనకు వానిపై ఉన్న ప్రేమ చెదరకుండా నువ్వు అలానే ప్రేమను కలిగి ఉండగలిగితే అప్పుడు ఈ ప్రేమ అనేది మనిషి శరీరానికి సంబంధించింది మాత్రమే కాదు, హృదయపు అంతరంగాల లోతులలో భద్రంగా నిక్షిప్తమై నిరంతరాయంగా అఖండ జ్యోతి అయి వెలుగుతూ ఉంటుంది. మరి అది అప్పుడు ఎదుటివాని హృదయంలో ప్రేమ జ్యోతి వెలిగించదా? మనం ప్రేమిస్తున్నప్పుడు ఎదుటివారు ఎవరైనా సరే, వారెవరైనా సరే నిరాదరించినప్పుడు, పట్టించుకోనప్పుడు చాలా ఉక్రోషం వస్తుంది, అవమానం అనిపిస్తుంది, తమకు తాము పొడుచుకుని చచ్చిపోవాలనిపిస్తుంది. అవమాన భారంతో నుంచున్న నేలలో అలాగే భూమిలోకి దిగబడిపోయి కూరుకుపోయి ముఖం కనపడకుండా చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. ఇవన్నీ ప్రతి పేజీలో ఒలకపోసినట్లుగా కనిపించాయి. కానీ చివరికి పొందగలిగింది. తాను కోరుకున్న అతని ప్రేమను పొందగలిగింది, ప్రేమను అనుభవించగలిగింది. కోరుకున్న స్థాయిలోనా లేదా ఎంతో కొంత అనేది ఈ డైరీలో పేజీలలో నడుస్తూ ముందుకు నడుస్తూ తెలుసుకుందాం.
మరి మన ప్రయాణం మొదలు పెడదామా? <laughs> అయితే ఇక్కడే ఒక్క పాస్ ఏంటంటే, ఒకవేళ ఆమెను ప్రేమను ఒకవేళ ఆమె ప్రేమను పొందగలిగి ఉంటే, సారీ పాస్, ఒకవేళ ఆమె ఆ ప్రేమను పొందగలిగి ఉంటే ఈ అద్భుతమైన డైరీని అలా ఫ్లైట్లో వదిలేసి ఎందుకు దిగిపోయినట్లు చూద్దాం. మరి మన ప్రయాణం మొదలు పెడదామా? ఈ ప్రశ్నకు సమాధానం ముందుకు వెడుతూ వెడుతూ తెలుసుకుందాం. ఏమంటారు?